నీ ప్రణాళిక కాదు, ఆయనకు ఒక ప్రణాళిక ఉంది నీ పట్ల. నీ ఉద్దేశం కాదు, ఆయనకు ఒక ఉద్దేశం ఉంది నీ పట్ల. అది నిన్న మొన్న తీసుకున్న ఉద్దేశం కాదు, నీ తల్లి గర్భంలో ఉన్నప్పుడు తీసుకున్న ఉద్దేశం కాదు, నువ్వు నువ్వు బ్రతకడానికి ముందు ఒక గంట ముందు తీసుకున్న ఉద్దేశం కాదు, లేకపోతే నువ్వు కడుపులో ఉన్నప్పుడు నవమాసాలు మోసి ఇక కనడానికి ముందు తీసుకున్న ఉద్దేశం కాదు. ఈ భూమిని స్థాపించక ముందే, ఈ భూమిని సృష్టించక ముందే, ఈ భూమిని ఏర్పాటు చేయక ముందే నిన్ను నన్ను గూర్చి ప్రేమ చేత ఆలోచించాడు ఆయన మన జీవిత భవిష్యత్తు ఏంటో. హల్లెలూయా. సుమారుగా నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితము ఈ భూమి ఉద్భవించింది. అంటే దేవుడు నిన్ను నన్ను గురించి ఎప్పుడు ఆలోచించాడంటారు? నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితమే నీ గురించి నా గురించి ఒక ప్రణాళిక ఆయన దగ్గర ఉంది. హల్లెలూయా. తల్లి కూడా నిన్ను గురించి పెద్దగా ఆలోచించుండదు. అందుకనే వారి ఉద్దేశాలు మారిపోతూ ఉంటాయి. నువ్వు బలంగా దృఢంగా ఉంటే నువ్వు పోలీసు అవరా బాగుంటుంది అంటారు. నువ్వు సన్నగా పేలగా ఉంటే నువ్వు కంప్యూటర్ ఉద్యోగం చేసుకోరా బాగుంటుంది, నీకు అదే బెస్ట్. అంటే నీ పరిస్థితులు బట్టి వాళ్ళు ఆలోచిస్తారు. వారి ఆలోచన కూడా పెద్దగా పెద్ద తలంపులేం కాదు, వాళ్ళే కూడా నీ స్థితిగతులను బట్టి వారు ఆలోచన తీసుకుంటారు. ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. Their plans keep on changing. నీ వయసును బట్టి, నీ జీవితాన్ని బట్టి, నీ ఎదుగుదలను బట్టి, నీ మానసిక స్థితిని బట్టి, నీ శారీరక నీ శారీరక స్థితిని బట్టి వాళ్ళ ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. అయితే దేవుని ఆలోచనలు స్థిరమైనవి. హల్లెలూయా, హల్లెలూయా. Even heaven and earth must pass away. ఈ భూమి ఆకాశం గతించిపోతాయేమో కానీ నా మాట గతించిపోదు. నిన్ను గురించిన ఆలోచన నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాలకి ముందే ఆయన ఆలోచించి ఉన్నాడు. ఆయన ఆలోచన స్థిరమైనది, ఆయన ఆలోచన సరైనది, ఆయన ఆలోచన నిలకడగా ఉండేది, ఆయన ఆలోచన మారినటువంటిది, ఆయన ఆలోచన ఘనమైనది. ఎటువంటి ఆలోచనలు అయ్యాయి? ఇరవై ఇరవై తొమ్మిది పదకొండు చెప్తుంది, నిన్ను గురించిన మంచి ఉద్దేశాలు నాకున్నాయి. ఎటువంటి ఆలోచనలు అయ్యా? నాలుగు వందల యాభై సంవత్సరాల క్రితం ఆలోచించామని చెబుతున్నావు కదా, ఎటువంటి ఆలోచనలు అయ్యి? ఆయన అంటాడు, నీ గురించిన మంచి ఆలోచనలు నాకు. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన మాట ఆలోచనలే కానీ అవి హానికరమైన కాదు. సమాధానకరమైన తలంపులు, లేకపోతే మేలు చేసే తలంపులు, లేకపోతే దీవెనకరమైన తలంపులు, లేకపోతే మంచి తలంపులు నీ పట్ల నా పట్ల ఆయన కలిగి ఉన్నాడట. హల్లెలూయా, హల్లెలూయా. మంచి తలంపులు కలిగిన వారు ఎవరు ఉన్నారా నీ పట్ల? నీకు కీడు చేసేవారే కానీ, నీకు హాని చేసేవారే కానీ, నిన్ను నిందించేవారే కానీ, నీకు అపకారం చేసేవారే కానీ, నీకు మంచి చేద్దామనే ఆలోచన ఒక్కడికి ఉండదు. నీ ఇంట్లో వారికి కూడా ఉండదు. నీకు మంచి చేద్దాము, వీడికి మంచి చేద్దాం అని ఎవరు అనుకుంటారయ్యా? ప్రతి ఒక్కరూ కూడా నిన్ను ఎలాగూ పడేయాలనో, ఎలాగూ నువ్వు ఎదగకుండా చేయాలనో, ఎలాగూ నిన్ను ఆటంకపరచాలనో ఇటువంటి ఆలోచనలే కలిగి ఉంటాయి. కానీ ఎవరు కూడా ఎవరు కూడా నిన్ను నీకు మేలు చేయాలని కానీ, నీకు మంచి చేయాలని కానీ సదుద్దేశం నీ పట్ల ఎవరికి ఉండవు. కానీ యేసుకి సదుద్దేశం నీ పట్ల ఉంది. ఆయన నీకు మంచి చేద్దామని ఆలోచిస్తున్నాడు. వాడెవడో ఇల్లు కట్టుకోవడానికి బ్యాంక్ లోన్ అప్లై చేశాడు ఎస్బీఐలో. వాడి ఇంటి పక్కన పోయి ఆ మేనేజర్తో మాట్లాడాడు. మేనేజర్ గారు వాడికి ఇవ్వకండి డబ్బులు, వాడు కట్టలేడు, వాడి సంగతి నాకు తెలుసు కదా అని వీడు పోయి ఆటంకం పెట్టేశాడు, చెడగొట్టేశాడు. వాడి డబ్బులు రాలా. వీడికి ఏమన్నా అవసరం? వాడు ఇల్లు కట్టుకుంటున్నాడు, వాడు లోన్ తీసుకుంటాడు, వాడు తిరిగి కట్టుకుంటాడు. నీకెందుకు? మంచి చేయకపోగా చెడగొట్టే వాళ్ళు ఎక్కువ, మేలు చేయకపోగా కిందకి లాగేసే వాళ్ళు ఎక్కువ, నీ మీద దుష్ప్రచారం చేసేవారు, నిన్ను గురించి అవమానపరిచేవారు, నిన్ను గురించి చెడ్డ మాటలు మాట్లాడేవారు, నిన్ను బట్టి అవమానకరంగా ఈ లోకంలో ప్రవర్తించేవారు, నిన్ను గురించి నిన్ను నిన్ను గురించి అపహాస్యంగా నిన్ను నిన్ను గురించి మాట్లాడుకునేవారు. ఇటువంటి వారు నీ చుట్టూ ఉన్నప్పుడు నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల కంటే ముందుగానే దేవునికి ఒక మంచి ప్రణాళిక నీ పట్ల ఉందండి. It's a good plan. చెప్పండి దేవునికి, చెప్పండి దేవునికి, దేవునికి నా పట్ల మంచి ప్రణాళిక ఉంది. దేవునికి నా పట్ల మంచి ప్రణాళిక ఉంది. ఎందుకు మంచి ప్రణాళిక ఉంది తెలుసా? ఆయన మంచి దేవుడు. ఇప్పుడు చెప్పండి, మంచి దేవుడు నా పట్ల మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు. మంచి దేవుడు నా పట్ల మంచి ప్రణాళిక కలిగి ఉన్నాడు. చెప్పండి ఆమేన్, హల్లెలూయా.